జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. అందరికీ కూడా స్వామివారి మంగళాశాసనాలు. జూన్ 1వ తారీఖున శనివారం నాడు, ఆ రోజు దశమి, ఉత్తరాభాద్ర నక్షత్రం, వైశాఖ మాస బహుళ దశమి రోజు హనుమంతుల వారు జన్మించడం జరిగింది. ఎటువంటి కష్టాలు ఎదురైనా కూడా హనుమంతుడిని పూజిస్తే ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి అన్నంలో సందేహం లేదు. ఆ రోజు హనుమత్ జయంతి అంటే స్వామివారి జన్మదినం. ఆ రోజు మీకు ఎటువంటి కష్టాలున్నా తొలగిపోవడానికి అత్యద్భుతమైన అవకాశం. అదేంటండి అంటే, హనుమత్ జయంతి రోజు చేసే పూజలు ఏవైతే ఉన్నాయో అవి విశేష ఫలితాన్ని మనందరికీ కూడా అందిస్తాయి. ఆ రోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేసి శుభ్రంగా ఆ రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా తమలపాకుతో పూజ అంటే నాగవల్లి దళాలతో పూజ చేయించుకోండి. అంతేకాకుండా సింధూరంతో పూజ చేయించుకోండి. ఉద్యోగం గురించి అవ్వచ్చు, వ్యాపార అభివృద్ధి గురించి అవ్వచ్చు, ఏదో భూతప్రేత నెగిటివ్ ఎనర్జీ గాలులు పట్టే అనొచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే గనక అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఆ రోజు చేయవలసిన విశేష కార్యక్రమం ఏమిటి అంటే కనుక, స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. గుడికి వెళ్ళడం కుదరదు అనుకుంటే ఇంట్లోనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళ రసాలు. స్వామివారికి దానిమ్మ పండు అంటే బాగా ప్రీతికరం. దానిమ్మ పండు గింజలతో రసంతో ఏ విధంగా అభిషేకం చేసినా చాలా సంతోషిస్తారు. ఆయనకి ఎంతో విశేషమైన ద్రవ్యం, ఇష్టమైన ద్రవ్యం ఏంటంటే తేనె కూడా. ఆ తేనెతో కూడా విశేషంగా మీకు వచ్చిన హనుమన్ నామాలు చెప్పుకుంటే ఆ చెప్పుకుంటూ తేనెతో కూడా అభిషేకం చేసుకోండి. శత్రువులందరూ కూడా మీకు కనిపించే శత్రువులు అవ్వచ్చు, కనబడకుండా శరీరంలో ఉండే ఇంద్రియాలకు సంబంధించిన అంతఃశత్రువులు అవ్వచ్చు, బాహ్య శత్రువులు అవ్వచ్చు, వీరందరూ కూడా తొలగిపోతారు. అంటే మన మనసు సక్రమమైన మార్గంలో పెడుతుంది. హనుమంతుణ్ణి పూజించే వారికి మాట అద్భుతమైన పొలైట్నెస్ వస్తుందన్నమాట. ఎంతో అణిగి మణిగి ఉంటారు అని చెప్పేసి వాల్మీకి మహర్షి స్వయంగా చెప్పడం జరిగింది.
ఆయన్ని పూజించడం అంటే మనం వెళ్ళి యాంత్రికంగా పూజ చేసుకుని రావడం కాకుండా ఆయన యొక్క గుణగణాలని చదువుకుని ఆయన యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఆ గుణగణాలని మనం డైజెస్ట్ చేసుకోగలగాలి, ఆయనలాగా ప్రవర్తించగలగాలి. అది అసలైన పూజ అవుతుంది. ఎటువంటి దృష్టి దోషాలు గాల్లో ధూళ్ళో అంటూ ఉంటారు, అటువంటివి బాగా ఇబ్బంది పెడుతున్నాయి అనుకుంటే ఆ రోజు మీరు హనుమాన్ చాలీసా, అంటే చాలీసా అనేది ఎందుకు వచ్చిందంటే తులసీదాస్ గారు రచించింది 40 శ్లోకాలతో కూడిన స్తోత్రం అది, అందుకనే హనుమాన్ చాలీసా. ఈ యొక్క 40 శ్లోకాలతో కూడిన ఈ యొక్క హనుమాన్ చాలీసా శుభ్రంగా 11 సార్లు పారాయణం చేయండి. కొంచెం సమయాన్ని వెచ్చించుకోండి ఆ ఒక్కరోజు మన అభ్యున్నత కొరకు, మన కుటుంబం అభ్యున్నత కొరకు. అంతేకాకుండా నాగవల్లి దళాలతో అంటే తమలపాకులతో అర్చన చేయించుకోండి, సింధూరంతో అర్చన చేయించుకోండి. ఆయనకి ఎంతో ప్రీతికరమైనటువంటి అప్పాలు అంటే గోధుమ పిండి బెల్లంతో తయారు చేయబడినటువంటి అప్పాలు, అంతేకాకుండా గారెలు, ఇటువంటివన్నీ కూడా ఆయనకి నివేదన పెట్టి మనస్ఫూర్తిగా నివేదన చేసి ఆ ప్రసాదం మీరు అందరూ కూడా స్వీకరించండి. కాబట్టి ఈ యొక్క హనుమ జయంతి రోజు ఉద్యోగం గురించి కానీ, ఇందాక చెప్పాను వ్యాపారం అభివృద్ధి గురించి కానీ, అంతేకాకుండా జాతకంలో మనకి తెలియకుండా వెంటాడుతున్న దోషాలు ఏవైనా ఉంటే అటువంటివి పోవడం గురించి కానీ, చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ తెలీదు, place of birth, time of birth తెలియదు, అప్పట్లో రాసుకోలేదండి అని అంటారు చాలామంది, చెప్తారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఇటువంటి వారు శుభ్రంగాను హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల మన జాతకంలో తెలియని దోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఈరోజు చాలా ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ఏలినాటి శనివారు, అర్ధాష్టమ శనివారు, అష్టమ శనివారు, ఇటువంటి జాతకంలో ఇటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా హనుమంతుణ్ణి గనక ఆరాధించినట్లయితే అత్యద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా ఇంకొక హోమం చేయండి. హోమం అంటే చాలా సులువైన హోమం. ఏంటది అంటే ఆ రోజు హనుమంతుల వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి శ్రీరామ నామాన్ని 1008 సార్లు రాయండి. ఇంట్లో కూర్చుని ప్రశాంతంగా శ్రీరామ శ్రీరామ అనుకుంటూ రాయండి. మీ పిల్లల చేత కనీసం 108 సార్లైనా రాయించండి. నన్ను నమ్మండి, చాలా చాలా మంచి జరుగుతుంది. హనుమంతుల వారిని ఆరాధించడం వల్ల ఎన్నో కష్టాల నుంచి మనందరం కూడా బయటపడచ్చు.
పెద్దలు, పూర్వీకులు పెద్దలు ఏం చెప్తారంటే, ఏమైనా కష్టం వచ్చింది, ఏమైనా చిన్న గొడవ అవుతున్నది అని మనసులో భయంగా అనిపిస్తే ఈ పొడుగు వేలు ఏదైతే ఉందో ఆ పొడుగు వేలుతో హనుమ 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 అని చెప్పి ఎడం చేతి మీద రాసుకుంటే వెంటనే తొలగిపోతుంది అని చెప్పేసి అంటారు. అంత శక్తివంతమైన నామం హనుమ నామం. ఆ హనుమ నామం, శ్రీరామ నామం జపిస్తూ స్వామివారి చెంతన ఉంటూ, అంటే మానసికంగా ఆయన చెంతే ఉంటూ ఆయన్ని ఆరాధిస్తూ హనుమత్ జయంతి సంతోషంగా ప్రతి ఒక్కరూ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, శ్రీరామనామం 1008 సార్లు రాయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ రోజు స్వామివారికి మనం చేసే పూజల కన్నా కూడా ఆ రోజు శ్రీరామనామం జపించి శ్రీరామ నామాన్ని ఎంత వీలైతే అంత రాస్తే హనుమంతుల వారు ఎంతో ఎంతో సంతోషిస్తారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కూడా ఆచరిస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై హనుమాన్.